చదువుతున్నావు?
ఎందుకు?
చెప్పు నారా, ఏ class?
Fifth class.
నువ్వు?
Sixth class.
ఇద్దరు ఫ్రెండ్స్ ఎలాగయ్యారు? ఫిఫ్త్ ఒకరు సిక్స్త్ కదా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
మేమా నార్మల్ గా ఆడుకుంటే ఫ్రెండ్స్ అయినాం, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిపోయాం.
ఫ్యామిలీ ఫ్రెండ్సా? ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంటే మీనింగ్ ఏంటి?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంటే ఫ్యామిలీ
ఫస్ట్ మేమిద్దరం మాకు అసలు తెలీదు ఎవరెవరు. దాని తర్వాత మేమిద్దరం అంటే సన్నీ
రుకో జరా సబర్ కరో.
ఫస్ట్ నేను కొత్తగా ఇంటికి జాయిన్ అయ్యా. దాని తర్వాత సన్నీ అని
అరే ఏంట్రా ఇది?
సన్నీ అని ఒకడు ఉంటాడు కింద వాచ్మెన్.
సన్నీ అని ఒకడు ఉంటాడు కింద.
వాడి ఫ్రెండే వీడు. అయితే దాని తర్వాత వాడు వీడిని పరిచయం చేస్తే
సరే సరే, చాలా కష్టపడ్డావు కానీ.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
నువ్వు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏం చేస్తావు? ఇంగ్లీష్ లో చెప్పు. ఇంగ్లీష్ లో.
Morning I will get up and eat breakfast.
నువ్వు బ్రేక్ఫాస్ట్ తింటావు లంచ్ తింటావు కాదు. I will get up, I will wake up at 7 o'clock, I will brush my teeth, I will go for washroom. అలా.
నేను చెప్తాను.
ఏంటంటే అంత నవ్వావు? పోనీ హిందీలో చెప్పు.
వాష్రూమ్ లో వెళ్ళా కూడా ఏం చేయాలో కూడా చెప్పాలా?
అది చెప్పు. సరే, నువ్వు బాత్రూంలోకి వెళ్ళి ఏం చేస్తావు చెప్పు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అమ్మాయికి ఫోన్ చేసి రూమ్ లో చేస్తారు గట్టిగా.
అమ్మాయి ఫోన్ చేస్తావా?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఫోన్ చేసి
బాత్రూంలోనా?
నాకు ఇద్దరు ఎక్స్లు అక్క, వాడికి ఇద్దరు నాకు ఎక్స్లు. ఇప్పుడు
ఎక్స్ అంటే మీనింగ్ ఏంటి?
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు. ఇంటికి.